గోపాల్ రెడ్డి గారు, లక్ష్మణరావు గారు, బీటీ నాయుడు గారు, వెంకటేశ్వర్లు గారి ఇష్యూ గురించి మాట్లాడారు అధ్యక్ష. ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందల చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. రెండో అంశం అధ్యక్ష, అందుకే గైడ్ లైన్స్ రూపొందించడానికి కొంచెం సమయం కావాలని అడిగాం. నేను కూడా ఇది కొంచెం సీరియస్గా తీసుకుంటున్నా. మంత్రులందరితో కూడా మేము చర్చిస్తున్నాం. గతంలో జరిగిన లోటుపాట్లు జరగకూడదనేది మా లక్ష్యం. మీరన్నట్టు గతంలో పదిహేను వేల రూపాయలని, తర్వాత అది కాస్త నెక్స్ట్ ఇయర్ పద్నాలుగు వేలకి అయింది, తర్వాత పదమూడు వేలకి అయింది. వెయ్యి రూపాయలు టీఎంఎఫ్ అన్నారు, ఇంకో వెయ్యి రూపాయలు ఎస్ఎంఎఫ్ అని అది ఆ డబ్బులు తీసుకుంటాం జరిగింది. అంతేకాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మార్చడం జరిగింది అధ్యక్ష. గ్రామాలు వచ్చే గల ఐదు వేల రూపాయలు నెలకు వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలిజిబుల్ అనేది, ఐదు వేల కన్నా తక్కువ వస్తే ఎలిజిబుల్ అన్నారు. అట్లా మళ్ళీ దాన్ని మార్చారు. భూమి కూడా అది కూడా మార్చారు. దాని తర్వాత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ విషయంలో కూడా కొన్ని నుసుకలు జరిగినాయి. ఇంతేకాకుండా పాదయాత్రలో కూడా నేను అనేక మందిని కలిసినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా, మేము ఇప్పుడు అప్పు చేసి ఒక ఫోర్ వీలర్ ఫోర్త్ హ్యాండ్ బండి కొన్నాం అంటే ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు పెట్టి ఒక స్కార్పియో కొనుక్కున్నాం. ఇమీడియట్గా తీసుకున్న వెంటనే మా తెల్ల కార్డు పోయింది, దానివల్ల మాకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ పోయినాయని వాళ్ళు నాకు చెప్తాం కూడా జరిగింది. ఇది కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయాలు స్వామి గారి కింద ఉంది, మళ్ళీ ఆర్టీజీ నా కింద ఉంది. మీ ఇద్దరం కూర్చుని డేటాని కూడా ప్యూరిఫై చేయాలి, పకడ్బందీగా ఇది అమలు చేయాలనేది లక్ష్యంతో మేము చేస్తున్నాం అధ్యక్ష. సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం, అది మేము సాధిస్తాం. రెండోది, ఇది బోత్ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకి వర్తిస్తుంది. ఇంకో పక్కన పెద్దలు అన్నట్టు అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుతో పోల్చితే ప్రభుత్వ పాఠశాలలో సుమారుగా డెబ్బై రెండు వేల మంది విద్యార్థులు తగ్గారు అధ్యక్ష. ఇది కూడా మేము చర్చిస్తున్నాం. ఎందుకంటే నాడు నేడు కార్యక్రమం ద్వారా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విషయం వాస్తవం. కానీ ఎందుకు విద్యార్థులు తగ్గారు? గత ప్రభుత్వం సిబిఎస్ఈ తీసుకొచ్చింది. సిబిఎస్ఈ మళ్ళీ బోర్డ్ ఎగ్జామ్స్ అని పెట్టారు, తర్వాత ఐబీ గురించి ప్రస్తావించారు, టోఫెల్ గురించి కూడా ఒక ప్రశ్న ఉంది, దాని గురించి కూడా మాట్లాడతా. కానీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు, విద్యారంగంలో నిర్ణయాలు తీసుకున్నప్పుడు చర్చించాల్సిన అవసరం ఉంది. యూనియన్లతో మాట్లాడాలి, ఉపాధ్యాయులతో మాట్లాడాలి, అందరినీ కూర్చోబెట్టి ఆమోద్యమైన పరిష్కారం వెతకాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నీ జర్క్ రియాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్గా ఈ రోజుతో నెల అయింది నేను ఛార్జ్ తీసుకుని, నేను కూడా అధికారులు చెప్పేది ఒకటి, రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నా రోడ్ మ్యాప్ వేద్దాం.
అందరితో చర్చిద్దాం, సంఘాలు అందరినీ కూర్చోబెడదాం, మాట్లాడదాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం. నాకు నచ్చింది కనుక ఇది ఇద్దాం, నాకు నచ్చలేదు కనుక ఇది తీసేద్దాం అనేది కరెక్ట్ కాదు. చర్చించిన తర్వాత నేను నిర్ణయం తీసుకుందాం అనేది ఒక లక్ష్యంగా మేము పెట్టుకున్నాం. పెద్దలు వెంకటేశ్వర గారు అన్నట్టు వాస్తవం, ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్స్ తగ్గుతున్నాయి, అంటే ఎలాంటి సందేహం లేదు. ఒక పక్కన ఎన్డీఏ ప్రభుత్వం రిక్రూట్మెంట్ కూడా చేస్తుంది. మీరు చూసారు, దాదాపు పదహారు వేల మంది ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్కి మేము తొలి అడుగేసాం. అది మేము నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మేము పూర్తి చేస్తాం. కానీ ఇంకో పక్కన చూస్తే దాదాపు పదకొండు వేల పాఠశాలలో పది కన్నా తక్కువ మంది విద్యార్థులు ఉన్నారు. ఎందుకున్నారు? ఎలా అడ్మిషన్స్ పెంచాలి, నాణ్యత ఎలా పెంచాలి, అసెస్మెంట్ ఎలా చేయాలి, టెక్నాలజీతో జోడించి ఎలా చేయాలి, first grade, second grade, third grade pressure లేకుండా సిస్టమేటిక్ ఎట్లా చేయాలనేది కూడా మేము చర్చిస్తున్నాం. పక్క రాష్ట్రాల్లో కూడా ఏం జరుగుతుందో మేము చూస్తున్నాం. అటు ఉత్తరప్రదేశ్లో ఒక మోడల్ ఉంది, ఢిల్లీలో ఒక మోడల్ ఉంది, పక్క రాష్ట్రాల్లో కూడా ఏం జరుగుతుందో మేము అందరం చర్చిస్తున్నాం. అధికారులు కూడా ఒక టీం వేసాం, వాళ్ళు కూడా వెళ్ళి చూస్తున్నారు. వాళ్ళు నివేదిక ఇచ్చినా నేను కూడా వెళ్ళాలనుకుంటున్నా. వెళ్ళి ఏం చేస్తున్నారో మోడల్ చూసి మన రాష్ట్రానికి కరెక్ట్ మోడల్ ఏంటనేది రూపొందించి అది మీ ముందర పెట్టి అందరు అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తల్లిదండ్రులు ముందర పెడతా వాళ్ళ అభిప్రాయాలు సేకరిన తర్వాతనే వచ్చే అకాడమిక్ క్యాలెండర్ అకాడమిక్ ఇయర్ నుంచి మేము అమలు చేస్తాం.
Thank you అండి. Question number one.
ఉంచింది అధ్యక్ష. అదేవిధంగా పద్దెనిమిది పంతొమ్మిదితో కూడా ప్రభుత్వం మా మారే టైంకు ఉన్నటువంటి వాటి అన్నింటినీ కలుపుకుంటే ఆరు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు పడినమాట వాస్తవం అధ్యక్ష. ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ చేయాలని వీళ్ళు నిలిపివేయటం వల్ల, అదేవిధంగా వసతి దీవెన కూడా ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టారు అధ్యక్ష. ఎప్పుడూ కూడాను యాభై శాతం మించి విడుదల చేయలేదు అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు వరుసగా ప్రతి సంవత్సరం కూడా యాభై శాతమే వసతి దీవెన విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి నూటికి నూరు శాతం కూడా విడుదల చేయలేదు అధ్యక్ష. మొత్తం మీద కూడా ఇప్పటికి విడుదల చేస్తుంటే మొత్తం నాలుగు వేల నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయలు విద్యార్థులకు బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. వాస్తవంగా చూస్తే అధ్యక్ష చాలా దారుణమైన పరిస్థితుల్ని విద్యార్థులు ఫేస్ చేశారు అధ్యక్ష. ఫీజు బకాయిలు ఉన్నందువల్ల కళాశాలలో ఫీజులకు ఎగ్జామ్ ఫీజు చెల్లించుకోవడం కానీ, అదేవిధంగా తీసిన సర్టిఫికెట్లు కళాశాల యాజమాన్యాలు ఇవ్వడం కూడా ఇవ్వకపోవడం కూడా జరిగింది అధ్యక్ష. ఇది సీరియస్గా ప్రభుత్వం దృష్టికి తీసుకున్నాం అధ్యక్ష. పరిశీలన చేసి ఆ కాలేజీ యాజమాన్యాలతో కూడా నెగోషియేట్ చేసి వీలైనంత తొందరగా ఈ బకాయిలు చెల్లించే విధంగా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది అధ్యక్ష.
మాట్లాడట్లా. వాస్తవంగా రికార్డులు చూస్తూ ఉంటే క్లారిటీ కనిపిస్తూ ఉంది. ఏదైతే గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు మాకు ఐదు సంవత్సరాలకి బడ్జెట్ అంటే టోటల్ బడ్జెట్ ఏడు లక్షల ఎనిమిది వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లుంటే అందులో మేము ఇరిగేషన్కి ఐదు సంవత్సరాల్లో పెట్టింది యాభై ఒక్క వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు. అంటే టోటల్ బడ్జెట్లో మేము సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఇరిగేషన్కి ఆ రోజు మేము పెట్టినటువంటి పరిస్థితి. ఆ యాభై ఒక్క వేల ఎనిమిది వందల రెండు కోట్లు బడ్జెట్లో ఇరిగేషన్ కూడా ఖర్చు పెట్టింది ఎంత అంటే నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల అధ్యక్ష. అంటే పెట్టినటువంటి ఇరిగేషన్ బడ్జెట్లో ఎనభై ఆరు శాతం ఆ రోజు నిధులు ఖర్చు పెట్టాము అధ్యక్ష. అదే లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చూసినట్లయితే ఐదు సంవత్సరాల వాళ్ళ బడ్జెట్ పన్నెండు లక్షల పద్దెనిమిది వేల డెబ్బై ఏడు కోట్ల అధ్యక్ష. కానీ వీళ్ళు కేటాయించింది కేవలం నలభై ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల అధ్యక్ష. ఎందుకంటే మీ ద్వారా రాష్ట్ర ప్రజలు, రైతాంగం కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. రోజు అసత్యాలు, అబద్ధాలు ప్రచారం తప్ప వాస్తవాలు ఇవన్నీ కూడా రికార్డ్స్ ఉన్నటువంటివి. ఐదు సంవత్సరాల్లో నీ దగ్గర పన్నెండు లక్షల పద్దెనిమిది వేలు కోట్ల బడ్జెట్ ఉంటే నువ్వు కేటాయించింది నలభై ఆరు వేలు. ఆ రోజు మా దగ్గర ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే మేము కేటాయించింది యాభై ఒక్క వేలు. అంటే మాకు టోటల్ బడ్జెట్ తక్కువ ఉన్నా నిధులు ఎక్కువ పెట్టిన ఇరిగేషన్. నీకు బడ్జెట్ పెరిగినా కూడా మాకంటే తక్కువ బడ్జెట్ ఇరిగేషన్కి పెట్టినటువంటి దుస్థితి. పోనీ ఆ నలభై ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు అయినా ఎంత ఖర్చు పెట్టావా అంటే నువ్వు ఖర్చు పెట్టింది మళ్ళీ పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై. అంటే అక్కడ కూడా నలభై ఒక్క శాతమే ఖర్చు పెట్టారు. మేము పెట్టిన దాంట్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్ మేము ఖర్చు పెడితే ఈయన కేటాయింపులే తక్కువ, తక్కువ కేటాయింపుల్లో కూడా మళ్ళీ ఖర్చు పెట్టింది కూడా ఫార్టీ వన్ పర్సెంట్. అంటే ఇట్లా ఏదైతే మనం చెప్పుకుంటూ ఉన్నాం పోలవరం విధ్వంసానికి గురైంది గత జగన్మోహన్ రెడ్డి పాలన. ఒక్క పోలవరమే కాదు అధ్యక్ష, ఈరోజు ఈ రకంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నీటిపారుదల శాఖ అంతా కూడా విధ్వంసం. ఎందుకంటే నేను కూడా మరి ఈ పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఈ ప్రాజెక్టుని, బ్యారేజీల్ని వీటిని కూడా రివ్యూ చేస్తూ ఉంటే అన్నీ కూడా విస్తుపోయేటువంటి అంశాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అందులో కూడా పర్టికులర్